హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, దీన్ని అయితే మన బంటుగాడికి అయితే వేసాను. ప్రజెంట్ ఆడు వద్దురా వద్దురా అంటే చూడండి ఎలా తుప్పల్లో దాన్ని లాక్కెళ్ళిపోతున్నాడు. ఓలే ఆగరా, అక్కడ మా షేర్ ఖాన్ ఉన్నాడు. ఏంటి ఎన్నిసార్లు చెప్తున్నాడు ఏంట్లేదు, మరి ఏడు చేద్దాం ఏంటి అంటే మా షేర్ ఖాన్ గాడికి కోపం వచ్చేస్తుంది. పెట్లన్నీ వీడి దగ్గరికి వస్తాయి. ఈ మధ్యన బంటుగాని రిలీజ్ చేశాను కదా, అవి దాని దగ్గరికి వెళ్ళి అందుకే వీడికి గుర్రం అంటున్నాడు అనమాట నా మీద. మన ఎర్రోడు సేమ్ ఇలాంటివి ఒక మూడు పెట్టల దాకా వచ్చున్నాయి పిల్లలు. అలాగే రసంగులు కూడా ఉన్నాయి, చూడాలి. ఆల్రెడీ ఒక రసంగా ఉంది కదా, దాన్ని పెద్ద చేసిన తర్వాత మీకు అర్థమైపోతుంది. సేమ్ మన షేర్ ఖాన్ గాడి హైట్, వెయిట్, దాని బాడీ స్ట్రక్చర్ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటుంది రసం కూడా. అలాంటి దీంట్లో అయితే రెండు వచ్చినాయి. చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఇంత పెద్ద చేశాను. మా షేర్ ఖాన్ సామ్రాజ్యం చూడండి ఎంత ఉందో. పక్కనే మా రసం కూడా ఉంది. ప్రజెంట్ అది వరకు అనమాట, ఇంకా కోతకైతే రాలేదు, త్వరలో వస్తుంది. ఒకప్పుడు మా షేర్ ఖాన్ గాడిని ఫ్రీగా రిలీజ్ చేశాను. అప్పుడు మొత్తం దొడ్డంతా తిరుగుతూ ఉండేవాడు. ఆ విధంగా ఎర్రోని బాగా నొక్కిపెట్టేవాడు. గట్టిగా వచ్చిన పిల్లలు. ఈసారి మాత్రం అలాగ అవకాశం లేదు, ఎందుకంటే ఇంకా నాలుగైదు ఉన్నాయి కాబట్టి వాడు వాటిని చూస్తే చాలు మీదకి వెళ్ళిపోతున్నాడు. వాడు దెబ్బ పడిందంటే మళ్ళీ తట్టుకోవడం కష్టం. అందులో నెమలు కూడా పక్కన ఒకటి ఉంది. సో ఈ రెండింటికి అస్సలు పడదు. అతను దాని చుట్టూ పెట్టలు, దాని పిల్లలు ఎన్ని వచ్చినా సరే ఏమండవు, ఫీడ్ అనేది ఇస్తూ ఉంటాడు. వీడికేసింది కూడా పిలిచి వాటికి పెడతా ఉంటాడు కానీ పొడవడు. కానీ మిగతా ఉన్నాయి అబ్బా కొన్ని, అవి అసలు ఫీడ్ చిన్నపిల్లలు తింటా ఉంటే పక్కన వెళ్ళి పిల్లల్ని పొడిచేస్తూ ఉంటాయి. దాంట్లో మా బంటుగాడు కూడా జాయిన్ అయ్యాడు. ఫీడ్ ఇచ్చేటప్పుడు వీడి పక్కన ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాటిని పొడిచే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. వీడితో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రజెంట్ సీజన్ నడుస్తుంది, త్వరలో మనకి పండగ ఉంది కాబట్టి అందరూ వస్తున్నారు, చూస్తున్నారు. మన బంటిగాడిని నేను ఇచ్చేయాలనుకుంటే వెళ్ళిపోయేది ఈ పాటికి, ఎందుకంటే ఇప్పటికి ఇద్దరు ముగ్గురు వచ్చారు. బట్ మనమే మనకి బ్రీడింగ్ పర్పస్ కోసం ఆపాం కాబట్టి దీన్ని అలాగే ఉంచాము. యాక్చువల్లీ దీన్ని బయటికి రిలీజ్ చేయను, మన గ్రీన్ గాబులో ఉంటుంది అనమాట లోన. మన వీడియోల కోసం బయటికి ఇలాగా అప్పుడప్పుడు ఒక వన్ అవర్ అలాగ బయటికి రిలీజ్ చేస్తూ ఉంటాను. వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం పిల్లల మీదకి వెళ్ళిపోతుంది అనమాట. షేర్ ఖాన్ పిల్లలు ఉన్నాయి కదా, తర్వాత వచ్చి చెక్ చేసుకునే టైంలో వాళ్ళకంటే ఇది పడింది. ప్రతి ఒక్కరికి ఇదైతే బాగా నచ్చింది. నిజానికి వాళ్ళు రేటు గురించి అయితే ఆలోచించలేదు, కోడి నచ్చింది తీసుకెళ్ళిపోదాం ఇవ్వను అని చెప్పి చాలాసేపు బతిమలాడారు. బట్ మన దగ్గర అలాంటివి లేవు కాబట్టి ఆల్రెడీ బ్రీడింగ్ స్టార్ట్ చేసాం కదా, అలాంటివి మన దగ్గర ఉంటే కంపల్సరీ ఇద్దామని అని అనుకున్నాను. నెక్స్ట్ ఈసారి పండగకి ఇస్తానని చెప్పాను, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మన దగ్గర కొన్ని తీసుకెళ్ళి ఉన్నారు గతంలో. నెమళ్ళు రెండు తీసుకెళ్లారు, దాంట్లో ఒకటైతే విన్ అయింది, ఇంకోటి కలర్ తప్పు వేయటం వల్ల మిస్ అయిపోయారంట. పాపం పుంజు కోసం వచ్చి నేను ఇవ్వలేనన్న ఇప్పుడు ప్రజెంట్ అనగానే కనీసం పిల్లలైనా తీసుకుందాం అని చెప్పి చాలాసేపు ఉన్నాడనమాట. ఎందుకంటే అట్లా చూస్తుంటే అతను తీసుకోవాలనిపిస్తుంది. బట్ మనం అయితే ప్రజెంట్ ఇంకా సేల్స్ అయి పెట్టలేదు కాబట్టి ఎవరైనా అలాగే ఉంటారు. దాంట్లో నేను కూడా ఏమీ తక్కువ కాదు. ఏదైనా ఫామ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా నచ్చితే ఖచ్చితంగా తీసుకోవాలని కొద్దిగా బతిమలాడుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఒకసారి మన మనసుకి నచ్చిందంటే ఖచ్చితంగా తీసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. అది మనకి రీజనబుల్గా అనిపిస్తే, మరీ ఓవర్గా అయితే ఇంకా అక్కడి నుంచి సెండ్ ఆఫ్ ఇచ్చేయటం. ఎందుకంటే ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది, పెంచేవాడికి ఒక క్లారిటీ ఉంటుంది. ఇవి చూడండి, జంట పక్షుల్లాగా ఇందాక నుంచి అసలు వదలట్లేదు అనమాట ఒకదాని నుంచి ఒకటి. ఇవే అనుకుంటే మా బంటుగాడు, వాడిని అనవసరంగా దానికి అప్పచెప్పాను. ఇంకా అప్పటి నుంచి దాని వెనకాలే తిరుగుతూ ఉన్నాడు. వీడి బాధ ఒకటే, ఎక్కడ ఆడి పెట్ట షేర్ ఖాన్ దగ్గరికి వెళ్ళిపోదాం అని గుంటగాడిని నక్కలా కాచుకున్నాడు దానికోసం. ఈ రెండిట్లో ఒకటి రసంగి, ఇంకోటి వచ్చేసి సేమ్ మన ఎర్రోడు కలరు. పిల్లల్ని కాపాడుకోవటంలో మా షేర్ ఖాన్ తర్వాత ఎవరన్నా వాడి బిడ్డలు వాడి దగ్గరికి వస్తే ఫుడ్ అయితే మంచిగా తినిపిస్తాడు. చూడండి, మొత్తం షేర్ ఖాన్ పిల్లలన్నీ ఇక్కడే ఉంటాయి. ఎర్రోడు కూడా దీని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇంకోటి ఏంటంటే పక్కన ఎన్ని పుంజులు ఉన్నా సరే ఆ ఎర్రపెట్ట వచ్చి దీనికే లొంగుద్ది, అదేంటో కానీ. మాహిష్మాదినేత మహేంద్ర బాహుబలి అని చెప్పుకున్నట్టు వీరత్వంగా మా ఇంట్లో కూడా షేర్ ఖాన్ సామ్రాజ్యం అయితే మొదలవుతుంది. ముందు ముందు ఇంకా చూస్తారు. దాని నుంచి వీడు ఒక్కడే ఇక్కడ తినేస్తున్నాడు ఏంటన్నా అని అనుకుంటున్నారు కదా, సామ్రాజ్యం అంతా వెనకమాల ఉంది, వచ్చేద్ది. ఒక్కసారిగా గ్యాంగ్ అంతా వచ్చిందంటే ఇంకా మా వాడు తిండి తింటాం మానేస్తాడు. షేర్ ఖాన్ గడికి ఒక అలవాటు ఉంది, ఆడు తినేటప్పుడు ఎవరైనా వచ్చి మూతి పెట్టారనుకో అప్పుడు కాలుద్ది. వీళ్ళే ఫ్రెండ్స్ మా షేర్ ఖాన్ పిల్లలు. దీంట్లో మొత్తం ఐదైతే ఉన్నాయి. దాంట్లో ఎన్ని పెట్టలు ఎన్ని షేర్ ఖాన్ కలర్ పుంజులు చూడాలి. రసంగులు కూడా ఉన్నాయి. అలాగే ఫస్ట్ నుంచి చెప్తున్నట్టే మన ఎర్రోడి పిల్లలు సో సేమ్ రెండు ఉంటాయి. ప్రజెంట్ మా షేర్ ఖాన్ గడు అయితే సజ్జలో ఉన్నాడు, అందుకనే ఏక తగ్గింది. త్వరలో ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ అవుద్ది. ఆల్రెడీ ఇప్పుడు సజ్జ టైం అనమాట. కొంతమంది అడుగుతూ ఉన్నారు, అన్న ఏక రావాలంటే మళ్ళీ ఏమైనా మందులు వాడాలా అని. ఫ్రెండ్స్, సజ్జ టైంలో ఏక అనేది ఊడుతుంది, మళ్ళీ ఫ్రెష్గా దానికి అదే వస్తుంది. మినిమం టైం ఇవ్వండి దానికి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది దానికి ఏమైనా మందులు ఉన్నాయని చెప్పి అడుగుతూ ఉంటారు. వెంట వెంటనే అది రాదు ఫ్రెండ్స్, దానికంటూ ఒక టైం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఏక అనేది ఊడదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం పాము ఉంటుంది, దాని కొస విడుసుద్ది, ఆ టైం వచ్చినప్పుడు అది విడుస్తుంది, మళ్ళీ ఆటోమేటిక్గా రెడీ అవుతూ ఉంటుంది. సో ప్రతి దానికి తొందరపడిపోయి ఏదో చేయాలని అనుకోకూడదు, లేనివి కొన్ని తెచ్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైల్, బాయ్ బాయ్.